దానివల్ల మనకి అవగాహన పెంచుకోవాలి.
బ్రెయిన్ డే జూలై 22 ప్రపంచం మొత్తం ఈ వరల్డ్ బ్రెయిన్ డే సందర్భంగా ఒక థీమ్ మీదే సెలబ్రేట్ చేయడం జరుగుతుంది. ఈ సంవత్సరం బ్రెయిన్ హెల్త్ అండ్ ప్రివెన్షన్ అనే మన వ్యాధులు రాకుండా ఎలా చేయాలి, పక్షవాతం రాకుండా, మూర్ఛ వ్యాధి రాకుండా, తలనొప్పి రాకుండా, ఈ విధంగా ఈ సందర్భంగా మనకి ఇక్కడ డిపార్ట్మెంట్ దగ్గర నుంచి department of neurology Apollo speciality హాస్పిటల్స్లో మనం మైగ్రేన్ తలనొప్పి గురించి ఒక యాప్ లాంచ్ చేశాను. That is neuro care app. ఆ యాప్ ప్లే స్టోర్లో లాంచ్ అయింది, అది ఇన్స్టాల్ అయిపోయింది. అది యాక్టివేట్ అవ్వడానికి ఒక జస్ట్ 10 days పడుతుంది. So keep watching the Play Store for the neuro care app. ఆ యాప్ మనకి ట్రీట్మెంట్ కాదు, ఆ యాప్ మైగ్రేన్ వ్యాధిలో మనకి ట్రిగ్గర్స్, మనకి ఏమేం కారణాల వల్ల వస్తుంది, ఎప్పుడు వస్తుంది, ఏ టైంలో వస్తుంది, ఎంత తీవ్రంగా వస్తుంది, వచ్చేటప్పుడు ఏమేం సమస్యలు ఉంటుంది, ఇదన్నీ ఒక పేషెంట్కి గుర్తుపెట్టుకోవడానికి చాలా డిఫికల్ట్. అది గుర్తుపెట్టుకోవడానికి డిఫికల్ట్, కానీ అది ఉంటేనే మనకు డాక్టర్ పేషెంట్కి ట్రీట్మెంట్ సరిగా చేయగలుగుతారు. ట్రీట్మెంట్ కూడా వైద్యం కాదు, ఎక్కువ రోజు ఒక 2-3 నెలల కానీ 6 నెలల దాకా మనకి ట్రీట్మెంట్ అవసరము. ఇదన్నీ మనం పేషెంట్ దగ్గర నుంచి మనకి ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా ఉంటే at least 3 months or 6 months maximum మనం పేషెంట్కి వితౌట్ ట్యాబ్లెట్స్ కూడా చేయగలుగుతాను. So it is a help for the patient. Patient అది తర్వాత ఒక 1 week to 2 weeks తర్వాత ప్లే స్టోర్లో న్యూరో కేర్ యాప్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. We hope that patients will be healthy. Brain health and prevention ఈ సంవత్సరంది మోటో.
వరల్డ్ బ్రెయిన్ డే సందర్భంగా మనకి అపోలో హాస్పిటల్ నెల్లూరు వాళ్ళు ప్రొఫెసర్ బిందు మీనన్ మేడం గారి ఆధ్వర్యంలో ఒక న్యూరో కేర్ యాప్ అనేది లాంచ్ చేయడం జరిగింది. దీనివల్ల ప్రజలకి చాలా ఉపయోగం ఉంటుంది. ఈ యాప్ని సింపుల్ యాప్ అది ప్లే స్టోర్కి వెళ్ళి న్యూరో కేర్ యాప్ అని డౌన్లోడ్ చేసుకుంటే దానికి సంబంధించిన మనకి ఎటువంటి ప్రాబ్లం ఉన్నా మన డాక్టర్తో చర్చించుకునే అవకాశం ఉంటుంది. మన ఫీచర్స్ అన్నీ అక్కడ అప్లోడ్ చేయగలిగితే కన్సర్న్ డాక్టర్కి వెళ్ళే అవకాశం ఉంటుంది. అక్కడ మనము డైరెక్ట్గా డాక్టర్ దగ్గరికి వెళ్లకుండా కూడా ఈ యాప్లో మనము మనకు ఆరోగ్యానికి సంబంధించి చూసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది ఎంతో ప్రజలకు ఉపయోగపడుతుంది. ఈ న్యూరో కేర్ యాప్ అనేది మైగ్రేన్కి తర్వాత ఎలాంటి న్యూరలాజికల్ డిసీజ్కైనా కానీ ఇది చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి అందరూ కూడా ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. రాబో రోజుల్లో ఇంకా కూడా ఎక్కువ మనకి హైపర్ టెన్షన్ వల్ల బ్రెయిన్ పాడవుతుంది, డయాబెటీస్ వల్ల బ్రెయిన్ పాడవుతుంది. రాబో రోజుల్లో నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ ఏదైతే ఉందో hypertension, diabetes, cancer, heart attack and brain stroke, ఈ 5 డిసీజులతో ప్రపంచం ఎక్కువ మంది చనిపోయే అవకాశాలు ఉంది. కాబట్టి ప్రజలందరూ ముందు జాగ్రత్త చర్యలు తీసుకొని ఈ డిసీజుల్ని మన చేతుల్లో పెట్టుకొని కంట్రోల్ చేసుకుంటే మనము దేవుడిచ్చిన అన్ని సంవత్సరాలు ఆరోగ్యంగా ఉంటామని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను. Thank you.
Plywood Center, full laminate sheet display system, modular kitchen accessories, cupboards కి బ్రహ్మాండమైన హార్డ్వేర్ యాక్సెసరీస్. ప్లైవుడ్ సెంటర్, జొన్నలగడ్డ వారి స్ట్రీట్, nellore.